విండీస్ జట్టును ఆస్ట్రేలియా చిత్తు చిత్తుగా ఓడించింది. కేవలం 27 పరుగులకు వెస్టిండీస్ జట్టు ఆలౌట్ అయింది. జమైకా వేదికగా వెస్టిండీస్, ఆస్ట్రేలియా మధ్య సాగిన మూడో టెస్ట్ మ్యాచ్ రెండో ఇన్నింగ్స్లో 14.3 ఓవర్లలో విండీస్ 27 పరుగులకే చాప చుట్టేసింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 7 మంది డకౌట్గా పెవిలియన్ బాట పట్టారు. జస్టిన్ గ్రీవ్స్ చేసిన 11 పరుగులే టాప్ స్కోర్. ఆ తర్వాత అదనపు పరుగులు 6 సెకండ్ల హైయెస్ట్ స్కోర్గా నిలిచింది. మిచెల్ స్టార్క్ 6 వికెట్లు తీసి విండీస్ పతనాన్ని శాసించాడు. ఈ మ్యాచ్ మొదటి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా 225 పరుగులకి ఆలౌట్ అవగా విండీస్ 143 పరుగులు చేసింది. ఆ తర్వాత రెండో ఇన్నింగ్స్లో ఆసీస్ 121 పరుగులకి ఆలౌట్ అయింది. తక్కువ లక్ష్యాన్ని విండీస్ జట్టు ఛేదిస్తుందని అనుకోగా ఆసీస్ బౌలర్ల విజృంభణతో 27 పరుగులకి ఆలౌట్ అయ్యి 176 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. 1955లో న్యూజిలాండ్ చేసిన 26 పరుగుల టెస్ట్ చరిత్రలో ఓ ఇన్నింగ్స్లో చేసిన అతి తక్కువ పరుగులు కాగా, అదే స్కోరు ఉన్న సమయంలో ఆసీస్ ఆటగాడు మిస్ఫీల్డ్ చేయడంతో 27 పరుగులు చేయగలిగింది విండీస్.